నమస్కారం, ఏపీ రిపబ్లిక్ న్యూస్ కి స్వాగతం. కారు చౌకగా ఆర్టీసీ స్థలాలను లులు మాల్ కి కేటాయిస్తూ ఇచ్చిన జీవోని వెంటనే రద్దు చేయాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త మల్లాది విష్ణు ఆధ్వర్యంలో ధర్నా చౌక్ లో నిరసన ధర్నా. రాష్ట్ర ప్రభుత్వం ఏ కేబినెట్ సమావేశంలో జరిగిన అన్యాయంగా వారికి కావాల్సిన మంత్రులు, ఎమ్మెల్యేలకు చెందిన వారికి కారు చౌకగా భూ కేటాయింపులు చేస్తున్నారు. ఒక పద్ధతి పాడు లేకుండా భూ కేటాయింపులు జరుగుతున్నాయి. ప్రతి జిల్లాలో కారు చౌకగా భూ కేటాయింపులు చేస్తున్నారు. విజయవాడ గవర్నర్పేట ఆర్టీసీకి చెందిన నాలుగు ఎకరాల పదిహేను సెంట్ల స్థలం అప్పనంగా లులుకి ఇవ్వటానికి ప్రభుత్వం జీవో ఇచ్చింది. లులు లాంటి కంపెనీలు రావటం ద్వారా చిన్న సన్నకారు వ్యాపారులు రోడ్డు మీద పడతారు. లక్షల కోట్ల రూపాయలు ఖజానాకు గండి పడుతుంది. సంపద సృష్టి అంటే ఇదేనా? రెండు వేల పద్నాలుగులో సైతం అప్పటి టీడీపీ ప్రభుత్వ పెద్దలు అమరావతిలో ఇన్సైడ్ ట్రేడింగ్ చేశారు. ఇప్పుడు అలానే భూములను కాజేస్తున్నారు, సంపదను ఆవిరి చేస్తున్నారు. నిబంధనలు తొంగలోకి తొక్కి భూ కేటాయింపులు చేస్తున్నారు. ఇది సరైన విధానం కాదు. ఆంధ్రప్రదేశ్ భూ కేటాయింపులు ఏ విధానం ద్వారా చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలి. ప్రభుత్వం పద్ధతిలో మార్పు లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం.
డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. రద్దు చేయాలి లూలు కంపెనీకి ఇచ్చినటువంటి జీవోని వెంటనే రద్దు చేయాలి. లూలు కంపెనీకి ఇచ్చినటువంటి జీవోని వెంటనే రద్దు చేయాలి. ప్రభుత్వ భూములకి ఇచ్చినటువంటి జీవోని వెంటనే ఆపాలి. భూ కేటాయింపుల్ని వెంటనే ఆపాలి. భూ కేటాయింపుల్ని వెంటనే ఆపాలి. భూ కేటాయింపుల్ని వెంటనే రద్దు చేయాలి. పాలసౌరికి ఇచ్చినటువంటి భూముల్ని వెంట జీవోని వెంటనే రద్దు చేయాలి. లూలు కంపెనీకి ఇచ్చినటువంటి ఆర్టీసీ స్థలాల్ని లూలు కంపెనీకి ఇచ్చినటువంటి జీవోని వెంటనే. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. చేయాలి లూలు కంపెనీకి ఇచ్చినటువంటి జీవోని వెంటనే రద్దు చేయాలి. లూలు కంపెనీకి ఇచ్చినటువంటి జీవోని వెంటనే. డౌన్ డౌన్ చంద్రబాబు ప్రభుత్వం. లూలు కంపెనీకి ఇచ్చినటువంటి జీవోని వెంటనే రద్దు చేయాలి. లూలు కంపెనీకి ఇచ్చినటువంటి ఆర్టీసీ స్థలాలకు ఇచ్చినటువంటి జీవోని వెంటనే రద్దు చేయాలి. జీవోని వెంటనే రద్దు చేయాలి. ఆర్టీసీ స్థలాలను ఇచ్చినటువంటి జీవోని వెంటనే రద్దు చేయాలి. లూలు కంపెనీకి ఇచ్చినటువంటి ఆర్టీసీ స్థలాలకు సంబంధించినటువంటి జీవోని వెంటనే.